దొరుకునంట.
ఇందిరమ్మ ఇల్లంట, పథకాలు ఎన్ననంట.
పథకాలు ఎన్నో.
మన తెలంగాణ ప్రభుత్వం మన కోసం 6 గ్యారెంటీ ఇస్తుందన్నా. 2200 కరెంటు యూనిట్లు ఫ్రీ అంట.
200 కరెంటు యూనిట్లు
మన సర్కారు వారే ప్రజల కొరకు నిలిచెనంట.
సర్కారు వారే ప్రజల కొరకు ఇచ్చానంట.
6 గ్యారంటీలు మన కొరకే వచ్చెనంట.
గ్యారంటీలు మన కొరకే వచ్చానంట.
అన్నలారా అక్కలారా ఆలోచన చేయండి. అన్నలారా అక్కలారా ఆలోచన చేయండి.
ఆలోచన.
ఈ రాష్ట్ర ప్రభుత్వం మన కోసం ఉందండి. 6 గ్యారంటీల పథకం వచ్చింది. అందుకోసమే మనమందరం ఈ ఫాములల్లో మంచిగా నింపుకోవాలి. ఎవరు రానోళ్ళు ఏం భయపడకుర్రి. ఆధార్ కార్డు లేకపాయే, మాకు రేషన్ కార్డు లేకపాయని బాధపడకుర్రి. ఇప్పుడు ఇంతకుముందు మేడం చెప్పింది, ఎండిఓ గారు చెప్పారు. ఏం చెప్పిందంటే, మీరు కలత చెందొద్దు, అధైర్యపడొద్దు, మీకు 6 తారీఖు వరకు ఈ పాములు నింపుతారని చెప్పిండ్రు. అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరి రేపటి బతుకుబాట.
ఒక్క మాట ప్రజలందరూ,
ఆ చెల్లె చెల్లెట్టు ఈ పాట ఊరు మారు తిరుగుతుంది పచ్చోట.
ఒక్క మాట ప్రజలందరూ రేపటి బతుకు బాట.
పల్లె పల్లెలో వాడ వాడలో 6 గ్యారంటీల స్కీములు వచ్చినాయి. అన్నో ఓరన్నో ఓరన్నో తెలుసుకో.
ప్రజలందరూ రేపటి బతుకు బాట. అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరూ రేపటి బతుకు బాట.
బస్సులో మనం పిలియంట, ఆడలకు హక్కులు వచ్చినంట.
ఆడోళ్ళకు హక్కులొచ్చానంట, ఆడోళ్ళకు హక్కులొచ్చానంట.
ఆ గ్యాసు బుద్ధికి చూడరన్నా 5000 స్కీములన్నా, 500 స్కీములన్నా, గ్యాసు బుద్ధికి చూడురన్నా 500 స్కీములన్నా.
స్కీమురన్నా 500
గ్యాసారము వరే బాగలేకనేవో
అరే బాగలేక
దవాఖానా చేస్తే 10 లక్షలు ఇచ్చురన్నో ఓరన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరి రేపటి బ్రతుకుబాట.
తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరూ రేపటి బతుకు బాట.
చెల్లె చెల్లెట్టు ఈ పాట ఊరు మారు తిరుగుతుంది పచ్చోట.
ఒక్క మాట ప్రజలందరూ రేపటి బతుకు బాట.
అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరి రేపటి బతుకు బాట.
ఒక్క మాట ప్రజలందరూ రేపటి బతుకు బాట.
పల్లె పల్లె చూడు ఆరు గ్యారెంటీలు, పల్లె పల్లెకు చూడు ఆరు గ్యారెంటీలు. మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది అన్నో, ఓ అన్నో, ఓ చెల్లె, అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరూ
రేపటి బతుకు బాట. అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరూ రేపటి బతుకు బాట.
చెవినట్టు ఈ పాట ఊరు మారు తిరుగుతుంది పచ్చోట.
అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరూ రేపటి బతుకు బాట.
డబల్ బెడ్రూమ్ రాలేదని నా ఇల్లు ఆ పూరి గుడిసె నాకున్నదని, డబల్ బెడ్రూమ్
రాలేదని అయ్యో పూరి గుడిసె మాకున్నదని,
డబల్ బెడ్రూములు రాలేదని అరే పూరి గుడిసె నాకున్నదని,
రాలేదని అయ్యో పూరి గుడిసె మాకున్నదని.
మన రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు కట్టిస్తుంది,
ప్రభుత్వం ఇల్లు కట్టిస్తుంది,
మీకు అండగా నిలిచింది అన్నో.
అన్నో తెలుసుకో ఒక్క మాట, అందరూ రేపటి బతుకు బాట. అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరూ రేపటి బతుకు బాట.
అన్నలారా, ఓ తమ్ముళ్ళారా, మీరు అధైర్య పడకుండ్రి, రాష్ట్రంలో నిమ్మలంగా రాసి నింపింది. ప్రజలకేం తెలియనోళ్ళు వాళ్ళు ఆగమాగమైతుర్రు. ఇవాళ ఎంపీటీ సర్పంచ్ సభ ఏడుందో కానీ కొంతమంది ఫాములు అందలేదని బాధపడుతురే, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి మీరు దయచేసి. మన సర్పంచ్ గారు వెంకటేష్ అన్న జర మీరు, ఎందుకంటే గవర్నమెంట్ పంపించకపోతే ఎండిఎఫ్ మేడం.